మనం పేజ్ నెంబర్ 100లో ఉన్నాము. అండర్సన్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో ఆ వర్గీకరణ అనేది ఇక్కడ చూడండి, ద్విపరిమాణాత్మకం కాబట్టి జ్ఞాన పరిమాణం కలిగి ఉంటుంది, సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణాన్ని కలిగి ఉంటుంది. జ్ఞాన పరిమాణంలో మనకి లాస్ట్ వీడియోలో చెప్పాము, వాస్తవిక జ్ఞానం అంటే ఏంటి, భావనాత్మక జ్ఞానం అంటే ఏంటి, ప్రక్రియాత్మక జ్ఞానం అంటే ఏంటి, అదేవిధంగా అతి సంజ్ఞానాత్మక జ్ఞానం అంటే ఏంటి అనేటువంటి అంశాలని చెప్పడం జరిగింది. అంటే వాస్తవిక జ్ఞానం, దీన్ని మనం యథార్థ సంబంధమైన జ్ఞానం కూడా అనొచ్చు. అంటే బయాలజీకి సంబంధించినటువంటి సత్యాలు కావచ్చు, పదాలు కావచ్చు, నిర్వచనాలు కావచ్చు, భావాలు, నియమాలు మొదలైన విషయాలకు సంబంధించిన జ్ఞానం ఏదైనా ఉందంటే అది వాస్తవిక జ్ఞానమని లేదా యథార్థ సంబంధమైన జ్ఞానం అని చెప్పుకున్నాము. రెండోది వచ్చేసి మనకి భావనాత్మక జ్ఞానం లేదా భావన సంబంధమైనటువంటి జ్ఞానం అంటే జీవజ్ఞానం సంబంధిత అంటే బయాలజీకి సంబంధించినటువంటి సిద్ధాంతాలు, సాధారణీకరణలకు సంబంధించినటువంటి జ్ఞానమే భావనాత్మక జ్ఞానం, కాన్సెప్చువల్ నాలెడ్జ్ అవుతుంది. లాస్ట్ వీడియోలో చెప్పాము, మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తున్నాను. తర్వాత ప్రక్రియాత్మక జ్ఞానం. ప్రక్రియాత్మక జ్ఞానం అంటే దీంట్లో మనకి దీన్ని మనం కార్యసరళి సంబంధమైన జ్ఞానం అని చెప్పొచ్చు. దీంట్లో శాస్త్రీయ విధానాలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి జ్ఞానం అయితే ఉంటుంది, యాక్టివిటీస్ ఉంటాయి, పరికరాలు ఎలా వాడాలో అన్ని జ్ఞానాలు కూడా మనకి ఈ ప్రక్రియాత్మక జ్ఞానంలో ఉంటాయి. మరి అతి సంజ్ఞానాత్మక జ్ఞానం అంటే మనకి ఈ జ్ఞానం అంటే విద్యార్థి నిజ జీవితంలో లేదా నిజ జీవితంలో ఒక విద్యార్థి పొందిన జ్ఞానాన్ని అతను లైఫ్లో ఉపయోగించుకుంటాడు. ఇదంతా కూడా మనకి అతి సంజ్ఞానాత్మక జ్ఞానం కింద వస్తుంది. ఓకే, అయితే మనకి ఈ వీడియోలో ఏ స్టార్ట్ అవుతుందంటే మనకి సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం స్టార్ట్ అవుతుంది. కాగ్నేటివ్ ప్రాసెస్ డైమెన్షన్ అంటాము. అంటే అండర్సన్ అంటే ఆధునికీకరణటువంటి విద్యా లక్ష్యాలు మనం రివైజ్ చేసాం కదా. ఈ రివైజ్ అంటే సవరించబడినటువంటి విద్యా లక్ష్యాల ఆధారంగా మనకి ఆ అండర్సన్ క్రాత్వల్ యొక్క విద్యా లక్ష్య వర్గీకరణలో రెండు పార్ట్స్ ఉంటాయని చెప్పాను. ఒకటి జ్ఞాన పరిమాణం అని చెప్పాము, రెండోది వచ్చేసి మనకి సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం అని చెప్పాము. ఓకే, అయితే అండర్సన్ వర్గీకరణలో రెండవ పరిమాణం సెకండ్ డైమెన్షన్ ఏంటంటే సంజ్ఞానాత్మక ప్రక్రియ. సంజ్ఞానాత్మక ప్రక్రియ అంటే ఏంటి? ఈ సంజ్ఞానాత్మక ప్రక్రియ అంటే అంతకుముందు మీకు జ్ఞాన పరిమాణం చెప్పాము, ఆ జ్ఞానానికి సంబంధించింది అది. మరి సంజ్ఞానాత్మక ప్రక్రియ అంటే ఏంటి, ఎందుకు ఉపయోగపడుతుంది? జ్ఞానాన్ని సంపాదించడంలో ఉపయోగపడుతుంది సంజ్ఞానాత్మక ప్రక్రియ. ఓకే, అయితే ఈ సంజ్ఞానాత్మక ప్రక్రియలను మొత్తం 6 స్థాయిలుగా మనం వర్గీకరణ చేసుకుంటాము. ఓకే, అవి ఎలా ఉంటాయి అంటే మనకి నిమ్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు ఉంటాయి, ఒక ఆధిపత్య క్రమంలో అమర్చబడి కూడా ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా ఈ స్థాయిలన్నీ కూడా క్రియలకు సంబంధించినవి.
అదే బ్లూమ్స్ యొక్క విద్యా లక్ష్యాల్లో ఉన్నటువంటి స్థాయిలు అనేవి నామవాచకానికి సంబంధించినవి. కానీ అండర్సన్ సవరించబడినటువంటి విద్యా లక్ష్యాల్లో ఉన్నటువంటి 6 స్థాయిలు ఏదైతే ఉన్నాయో అవి క్రియలకు సంబంధించిందని చెప్పాను. జ్ఞాపకం ఉంచుకోవడం అని చెప్పేసి, ఓకే, అవగాహన చేసుకోవటము, అన్వయించడము, విశ్లేషించడము, మూల్యాంకనం చేయటము, సృష్టించడం కదా. ఇవన్నీ కూడా దీంట్లో చూస్తే ప్రతి స్థాయిలో మనకి క్రియ కనబడుతుంది. ఓకే, ఇప్పుడు మనం దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి మాట్లాడదాము. ముందుగా మనకి సవరించబడినటువంటి విద్యా లక్ష్యాల వర్గీకరణలో కేవలం జ్ఞానాత్మక రంగాన్ని మాత్రమే వాళ్ళు సవరించారు. దాని ప్రకారం మనకి మొదటగా ఉన్నటువంటి లక్ష్యం నిమ్న స్థాయిలో అంటే సరళంగా ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే జ్ఞాపకం ఉంచుకోవటము, రిమెంబరింగ్ అంటాము. ఇక్కడ మనకి ఇప్పుడు మనం ఏం మాట్లాడదామంటే సవరించబడినటువంటి విద్యా లక్ష్యాల అంటే బ్లూమ్స్ అదే రివైజ్ టాక్సానమీలో మనకి బ్లూమ్స్ యొక్క రివైజ్ టాక్సానమీలో అండర్సన్ అండ్ క్రాత్వాల్ యొక్క వర్గీకరణలో మనకి 6 స్థాయిలు ఉంటాయని చెప్పాము. దాంట్లో ఫస్ట్ వన్ రిమెంబరింగ్, జ్ఞాపకం ఉంచుకోవటము. ఈ మొత్తం చదవాలి అంటే అంత అవసరం లేదు మనకి. ఈ జ్ఞాపకం ఉంచుకోవడం అనేటువంటి కాన్సెప్ట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో దీన్ని సింపుల్గా మనం ఏమంటాము, గుర్తుంచుకోవటం అంటాము. గుర్తుంచుకోవడం అంటాము. అంటే అర్థం ఏంటంటే ఎప్పుడైనా మనకి మెదడులో ఉన్నటువంటి దీర్ఘకాలిక జ్ఞాపక శక్తి నుండి, అంటే మనకి మెదడులో కొన్ని అంశాలు దీర్ఘకాలికంగా ఉండిపోతాయి. ఓకే, వాటి నుంచి దాని సంబంధితమైనటువంటి జ్ఞానాన్ని, అంటే మనం గుర్తుపెట్టుకున్నటువంటి ఎక్కువ రోజులు గుర్తుపెట్టుకున్నటువంటి, చాలా కాలం నుంచి గుర్తుపెట్టుకున్నటువంటి జ్ఞానాన్ని తిరిగి పొందడమే మనం గుర్తుంచుకోవడం అంటాము, లేదా దీన్నే మనం జ్ఞాపకము ఉంచుకోవడం కూడా అంటాము. ఓకే, ఇందులో ఏముంటాయో మీరు ఒకసారి చూసుకోండి, మనకి అంత అవసరం లేదు ఇవి. ఓకే, తర్వాత రెండో లక్ష్యం ఏంటంటే మనకి అవగాహన చేసుకోవటము. అవగాహన చేసుకోవటము అండర్స్టాండింగ్ అని చెప్తాము. అవగాహన చేసుకోవటం అంటే సాధారణంగా అండర్స్టాండింగ్ అంటే మౌఖిక, ఓరల్గా, వ్రాతపూర్వకంగా కావచ్చు, రేఖాచిత్రాల సమాచారంతో కావచ్చు. అంటే ఓరల్గా కావచ్చు, రిటర్న్గా కావచ్చు, కొన్ని పిక్చర్స్ ఇవ్వటం వల్ల వీటి యొక్క సమాచారంతో మౌఖికంగా కావచ్చు, వ్రాతపూర్వకంగా, రేఖాచిత్రాల సమాచారంతో బోధన విషయాన్ని అర్థం చేసుకోవడాన్ని మనం అవగాహనగా చెప్పుకోవచ్చు. అంటే బోధన విషయాన్ని అర్థవంతం చేసుకోవడాన్ని మనం అవగాహన చేసుకోవచ్చు. మరి ఈ బోధన విషయం ఏదో ఒక కంటెంట్ ఉంటుంది. మరి ఈ కంటెంట్ అర్థవంతం చేసుకోవటానికి మనకి ఏం ఉపయోగపడతాయి అంటే మౌఖికంగా ఓరల్గా కొన్ని పదాలు ఉపయోగపడతాయి, రిటర్న్గా ఉపయోగపడతాయి, రేఖాచిత్రాలు. వీటి సహాయంతో మనం బోధన విషయాన్ని అర్థవంతం చేసుకోవడాన్ని అవగాహన అని చెప్పొచ్చు. ఓకే, రెండోది అన్వయించడము, అప్లయింగ్ అని చెప్పొచ్చు. అప్లయింగ్ అంటే ఇక్కడ చూడండి, అప్లయింగ్ అంటే ఏంటంటే వివిధ సందర్భాలలో ప్రక్రియను, సమాచారాన్ని ఉపయోగించడం లేదా వినియోగించడం. అనేక సందర్భాల్లో మనం ఏం చేస్తాము? ప్రక్రియ ప్రాసెస్ని కానీ సమాచారాన్ని కానీ ఉపయోగించుకోవటం లేదా వినియోగించుకోవటమే అన్వయించడం అని చెప్పొచ్చు. తర్వాత మొత్తాన్ని మనం అంత అవసరం లేదు. విశ్లేషించడం, ఇక్కడ విశ్లేషించడం అంటే ఆల్రెడీ మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో, బ్లూమ్స్ యొక్క విద్యా లక్ష్యాల వర్గీకరణలో పెద్ద మొత్తాన్ని చిన్న చిన్న భాగాలుగా చూపించుకొని మనం అర్థం చేసుకోవటం. ఒక పెద్ద టాపిక్ అర్థం కాకపోతే దాన్ని చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి అప్పుడు మనం చదువుకుంటాం. దాన్ని మనం ఎనాలిసిస్ అంటాము. ఇక్కడ మనకి ఎనలైజింగ్ అని చెప్తాము. అక్కడ విశ్లేషణ, ఇక్కడ విశ్లేషించడం. కాబట్టి విశ్లేషించడం అనేది ఇలాగ అడగొచ్చు సింపుల్గా రేపొద్దున ఎగ్జామ్స్లో. విశ్లేషించడం అనేది మనకున్నటువంటి సమాచారాన్ని ఏం చేయాలి? భాగాలుగా విభజించడం. అంటే పెద్ద సమాచారం ఉంటే దాన్ని ఇలాగా భాగాలుగా విభజించుకుంటాము. విభజించుకొని ఏదైతే విభజించుకున్నామో ఆ భాగాలు ఒకదానితో ఒకటి మొత్తం నిర్మాణం లేదా ప్రయోజనంతో ఎలా సంబంధం కలిగి ఉంటాయి అని నిర్ణయించడము. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక టాపిక్ అండి. ఈ టాపిక్ ఇది ఒక స్థూల విషయం, మీకు అర్థం కావట్లేదు. అప్పుడు మనం ఏం చేస్తాం? దీన్ని చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకుంటాము అర్థం చేసుకోవటానికి. ఈ భాగాల మధ్య మనకి ఎలాగ సంబంధం ఉందో కూడా మనం నిర్ణయించుకుంటాము. అలాగా విశ్లేషించడం అనేది అంటే ఏంటంటే మనకి అర్థం కానటువంటి స్థూల భాగాన్ని, లార్జ్ అంటే ఎక్కువ భాగాన్ని మనం ఏం చేస్తాము? చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి ఆ భాగాల మధ్య మంచి సంబంధాన్ని ఏర్పరిచి అక్కడ ఆ స్థూల విషయాన్ని మనం అర్థం చేసుకుంటాము. అదే మనకి విశ్లేషించడం అని చెప్పొచ్చు. తర్వాత మనకి మూల్యాంకనం చేయడం, ఇవాల్యుయేటింగ్ అని చెప్పొచ్చు. మూల్యాంకనం చేయటం, అక్కడ మనకి మూల్యాంకనం ఉంది, ఇక్కడ మూల్యాంకనం చేయటం. అక్కడ 6వ ప్లేసు బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో, ఇది 5వ ప్లేసు, 5వ స్థాయి. ఓకే, మూల్యాంకనం చేయడం అనేది అంటే విషయాలు లేదా స్టాండర్డ్స్ అంటే ప్రమాణాల ఆధారంగా, విషయాల ఆధారంగా, ప్రమాణాల ఆధారంగా తీర్పులు చేయడంలో భాగంగా ఉంటుంది. అంటే మూల్యాంకనం అంటే మనం ఫైనల్ తీర్పు ఇవ్వటమే కదా. మూల్యాంకనం అంటే ఒక ఎగ్జామ్ పెట్టి దాన్ని ఎవాల్యుయేషన్ చేసి వాటి యొక్క స్థాయి మనం వివరించడమే కదా. అదే మనకి ఏమవుతుంది? మూల్యాంకనం అవుతుంది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? మూల్యాంకనం చేయడం అంటున్నాడు. అంటే మూల్యాంకనం చేయడం అనేది అంటే ఏంటంటే విషయాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్టాండర్డ్స్ ఆధారంగా తీర్పులు చేయటమే మనం మూల్యాంకనం చేయడం అని చెప్పొచ్చు. అంటే దాని ఆధారం ఏంటంటే ప్రమాణాల ఆధారంగా, స్టాండర్డ్స్ ఆధారంగా తీర్పులు ఇవ్వడమే మూల్యాంకనం చేయడం అని చెప్పొచ్చు. తర్వాత వెరీ ఇంపార్టెంట్, ఇదే మనకి కొత్తగా వచ్చింది, సృష్టించడము. బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో సంశ్లేషణ అనేది సృష్టించడంగా మారుతుంది. ఈ బ్లూమ్ యొక్క రివైజ్ టాక్సానమీలో అదే మనకి ప్రధానమైనటువంటి మార్పు.
బ్లూమ్స్ విద్యా లక్ష్యాలకిను అండర్సన్ అండ్ క్రాత్వాల్ ఆధునికీకరించినటువంటి లేదా సవరించబడినటువంటి విద్యా లక్ష్యాలకి ప్రధానమైనటువంటి తేడా ఎక్కడ ఉంటుందంటే, ఎక్కడైతే మనకి 1956లో బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు వచ్చాయో దాంట్లో ఉన్నటువంటి సంశ్లేషణ అనేటువంటి ఒక స్థాయి అనేది సృష్టించడం కింద మారుతుంది. ఈ సృష్టించడము, క్రియేటింగ్ అనేది revised Bloom taxonomy, that means Anderson and Krathwohl taxonomy అని చెప్పొచ్చు మనం. అంటే ఏంటి సృష్టించడము, క్రియేటింగ్ అంటే ఏంటంటే అంశాలను లేదా విషయాలను, ఏదైనా ఒక టాపిక్ కావచ్చు లేదా కంటెంట్ కావచ్చు, అంశాలు కావచ్చు, విషయాలు ఏదైనా తీసుకోండి, అంశాలను సమ్మిళితం చేసి తదనుగుణంగా ఒక సంపూర్ణ క్రియాత్మక నిర్మాణాన్ని రూపొందించడము. అంటే అంశాలను ఒక కొత్త నిర్మాణంగా మనం పునర్వ్యవస్థీకరించడం జరుగుతుంది. ఏదైనా ఒక టాపిక్ని కొత్త నిర్మాణంగా మనం మళ్ళీ పునర్వ్యవస్థీకరిస్తాము. అంటే అంశాలని కావచ్చు లేదా విషయాల్ని సమ్మిళితం చేసి, కొన్ని అంశాలను సమ్మిళితం చేసి ఒక సంపూర్ణంగా ఒక క్రియాత్మక నిర్మాణాన్ని మనం రూపొందించడమే క్రియేటింగ్ అని చెప్పొచ్చు, సృష్టించడం అంతే కదా, కొత్తగా మనం సృష్టిస్తాము అంతే. ఓకే, తర్వాత మనకి ఇక్కడ చాలా చూడండి ఈజీగా అర్థమవుతుంది, వేరే బుక్లో కూడా మీకు చెప్తాను. ఇక్కడ జ్ఞాన పరిమాణము, సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం అనుసంధానము. సో లింకింగ్ ఎలా చేస్తాము, ఎందుకు ఆ సవరించబడినటువంటి బ్లూమ్స్ విద్యా లక్ష్యాల వర్గీకరణలో ఆ విద్యా లక్ష్యాల వర్గీకరణ అనేది ద్విపరిమాణాత్మకము. అంటే ఒకవైపు జ్ఞాన పరిమాణం కలిగి ఉంటుంది, రెండో వైపు సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ పిక్చర్ చూడండి, చూడండి ఈ బ్లూమ్ సవరించబడినటువంటి విద్యా లక్ష్యాల వర్గీకరణలో, అండర్సన్ క్రాత్వాల్ సవరించబడినటువంటి విద్యా లక్ష్య వర్గీకరణలో ఒకవైపు జ్ఞాన పరిమాణం ఉంటుంది, రెండో వైపు సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణం ఉంటుంది. సో జ్ఞాన పరిమాణంలో మనకి చెప్పాను కదా, వాస్తవిక జ్ఞానమని, భావనాత్మక జ్ఞానమని, ప్రక్రియాత్మక జ్ఞానమని, అధి సంజ్ఞానాత్మక జ్ఞానం అని చెప్పాను. అదే సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణంలో ఏముంటాయి? జ్ఞాపకం ఉంచుకోవటము, అవగాహన చేసుకోవటము, అన్వయించడము, విశ్లేషించడము, మూల్యాంకనం చేయటము, సృష్టించడము అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ ఈ రెండింటిని మనం ఈ రెండింటిని కలిపి అనుసంధానం చేస్తే మనకి మొత్తానికి 24 అంటే 24 అరలు మనకు కనిపిస్తాయి. 1 2 3 4 5 6 4 24 అరలు మనకు కనిపిస్తాయి. ఎలా కనిపిస్తాయో మీకు పాత బుక్లో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ ఏం రాసినా ఒకసారి చూద్దాం. అండర్సన్ వర్గీకరణ అనేది ద్విపరిమాణాత్మకము. ఓకే, రేఖాచిత్రంలో మనం చూపించాలంటే రేఖాచిత్రంలో సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణాన్ని, దీన్ని సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణాన్ని ఎక్స్ అక్షంపై చూపిస్తాము, జ్ఞాన పరిమాణాన్ని వై అక్షంపై చూపించడం జరుగుతుంది.
చూపించినప్పుడు ఈ రెండింటిని కలిపినప్పుడు మనకి 24 విభాగాలు ఏర్పడతాయి. అంటే చూడండి ఇక్కడ ఈ ద్విపరిమాణాత్మక వర్గీకరణను ఉపయోగించి లక్ష్యాలు, కృత్యాలను జ్ఞాన ప్రక్రియ, సంజ్ఞానాత్మక ప్రక్రియతో జతపరవచ్చు. సో ఇది చెప్తాను మళ్ళీ ఒకసారి ఆగండి. ఇక్కడ ఈ ద్విపరిమాణాత్మక వర్గీకరణ ఉపయోగించి మనం ఏం చేస్తామంటే ఏదైతే మనం లక్ష్యాలు ఏర్పాటు చేసుకున్నామో ఆ లక్ష్యాలను ఆ రెండింటితో జ్ఞాన పరిమాణంతో సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణంతో రెండింటితో మనం జతపరవచ్చు. ఒక్కొక్క పరిమాణంలో ఉపవిభాగాలు విస్తృతమైనవి, నిర్దిష్టమైనవి. పై రెండు పరిమాణాల పరస్పర సంధానం వల్ల 24 విభాగాలు ఏర్పడ్డాయని చెప్పాడు ఇక్కడ. సో ఇది ఇలా చెప్తే మనకు అర్థం కాదు. ఒక్కసారి మనం ఏం చేద్దామంటే ఒకసారి పాత ఓల్డ్ బుక్లో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకి అండర్సన్ క్రాత్వాల్ ద్విపరిమాణ వర్గీకరణ, ఇది తెలంగాణ 2016లో వచ్చినటువంటి బిఎడ్ బుక్ ఇది. సో ఒకవైపు కాగ్నిటివ్ ప్రాసెస్ డైమెన్షన్ తీసుకున్నారు, రెండో వైపు జ్ఞాన పరిమాణాన్ని తీసుకున్నారు. సో ఈ జ్ఞాన పరిమాణాన్ని దీంతో క్రాస్ చేశాడు ఒక్కొక్క దాంతో. ఫస్ట్ వన్ ఏంటి, 1 2 3 4 ఉంటాయి ఇవి 4 జ్ఞానాలు. ఓకే, 1 మినిట్. ఓకే, ఇవి వచ్చేసి మనకి 1 2 3 4 5 6 అంటే జ్ఞాపకం ఉంచుకోవటము, అవగాహన పొందటము, అన్వయించడము, విశ్లేషించడము, మూల్యాంకనము, సృష్టించడము. ఇవేంటి? కాగ్నిటివ్ ప్రాసెస్ డైమెన్షన్, సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణము. ఇది యథార్థమైన సంబంధ జ్ఞానము. ఇవన్నీ కూడా మనకి జ్ఞాన పరిమాణాలు. ఇక్కడ ఉన్నటువంటి 1 2 3 4 అనేటువంటి ఈ జ్ఞానాలని ఈ యొక్క సంజ్ఞానాత్మక ప్రక్రియ పరిమాణంతో మనం క్రాస్ చేస్తాము. ఫస్ట్ వన్ ఏం చేయాలి? యథార్థ సంబంధమైన జ్ఞానాన్ని వీటికి అప్లై చేయాలి. భావన సంబంధమైన జ్ఞానాన్ని ఇలా అప్లై చేసుకుంటూ పోవాలి. ఇలా క్రాస్ చేస్తే మనకి మొత్తం 24 విభాగాలు అనేవి ఏర్పడతాయని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ మనం మాట్లాడేది ఆల్రెడీ గమ్యం గురించి మాట్లాడాము, తర్వాత ఉద్దేశం గురించి మాట్లాడాము, తర్వాత లక్ష్యాల గురించి మాట్లాడాము, తర్వాత మనకి లాస్ట్లో ఉంది స్పష్టీకరణాలు, అంటే స్పెసిఫికేషన్ అని అర్థము స్పష్టీకరణాలు. మరి ఏంటి స్పష్టీకరణాలు అంటే ఏంటి అనేటువంటి అంశాన్ని మనం మాట్లాడే ముందు లైన్ టు లైన్ చూద్దాం. ఈ అకాడమీ బుక్లో వాల్యూమ్ 1 ఏపీకి సంబంధించి ఎలా ఇచ్చారో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ మనం లాస్ట్లో ప్రవర్తన లక్ష్యాల గురించి మాట్లాడాము. ఓకే, లాస్ట్ వీడియోలో మనం ఇక్కడ చూడండి, పాఠ్యాంశం బోధన వలన, అంటే విద్యార్థికి మనం టీచ్ చేయటం వలన, చాలా జాగ్రత్త అర్థం చేసుకోవాలి, వేరే కలర్ మారుద్దాం. ఓకే, ఇక్కడ నుంచి చూడండి, ఇదంతా అవసరం లేదు. పాఠ్యాంశ బోధన వలన విద్యార్థి ప్రవర్తనలో మార్పుని కలుగు చేసే బోధన లక్ష్యము, దాన్ని మనం బిహేవియరల్ ఆబ్జెక్టివ్ లేదా ప్రవర్తన లక్ష్యం అంటాము. అంటే పాఠ్యాంశం బోధన వలన మనం టీచ్ చేయటం వలన విద్యార్థి ప్రవర్తనలో మార్పుని కలుగు చేసేటువంటి బోధన లక్ష్యాన్నే మనం ప్రవర్తన లక్ష్యం అంటాము. విద్యార్థి ప్రవర్తనలో మార్పుకి కారణమైనటువంటి బోధన లక్ష్యాన్నే మనకి ప్రవర్తన లక్ష్యం అంటాము. లాస్ట్ వీడియోలో మీకు ప్రవర్తన లక్ష్యాలంటే ఏంటి, స్పష్టీకరణలు అని చెప్పాను. సాధారణమైన లక్ష్యాలంటే ఉద్దేశాలు, గమ్యాలు అని చెప్పి రెండింటికి డిఫరెన్స్ చెప్పడం జరిగింది. ఓకే, ఇక్కడ ప్రవర్తన లక్ష్యం అంటే నథింగ్ బట్ స్పష్టీకరణే, స్పెసిఫికేషనే. కాబట్టి పాఠ్యాంశం బోధన వలన విద్యార్థి ప్రవర్తనలో మార్పుని కలుగు చేసేటువంటి బోధన లక్ష్యాన్నే ప్రవర్తన లక్ష్యం, బిహేవియరల్ ఆబ్జెక్టివ్ అంటాము. అంటే నథింగ్ బట్ స్పష్టీకరణే. మరి ప్రతి ప్రవర్తన లక్ష్యంలో ఒక క్రియాశీల పదం ఉంటుంది, ఒక యాక్షన్ వెర్బ్ అయితే ఉంటుంది, ఒక క్రియాశీల పదం ఉంటుంది. ఈ క్రియాశీల పదం ద్వారా విద్యార్థి ప్రవర్తనలో స్పష్టమైన మార్పుని గమనించడం వలన, అంటే ప్రతి ప్రవర్తన లక్ష్యంలో ఒక క్రియాశీల పదం ఉంటుందని చెప్పాము, యాక్షన్ వెర్బ్ ఉంటుంది. ఈ యాక్షన్ వెర్బ్ ద్వారా, క్రియాశీల పదం ద్వారా విద్యార్థి యొక్క ప్రవర్తనలో స్పష్టమైనటువంటి మార్పుని మనం గమనిస్తాం కాబట్టి ఆ ప్రవర్తన లక్ష్యాన్ని స్పష్టీకరణ అని కూడా అంటాము. ఎందుకు ప్రవర్తన లక్ష్యాన్ని స్పష్టీకరణ అంటామంటే, ఈ ప్రవర్తన లక్ష్యంలో ఉన్నటువంటి ఒక క్రియాశీల పదం ద్వారా, యాక్షన్ వెర్బ్ ద్వారా విద్యార్థి యొక్క ప్రవర్తనలో స్పష్టమైన మార్పుని గమనిస్తాం కాబట్టి ప్రవర్తన లక్ష్యాన్ని స్పష్టీకరణ, స్పెసిఫికేషన్ అని కూడా అంటాము. అంటే ఇక్కడ చూడండి, విస్తృతమైనటువంటి లక్ష్యం నుంచి వెలువడి నిర్దిష్ట అర్థాన్నిచ్చేటువంటి పదాలలో వ్యక్తపరచబడేవే స్పష్టీకరణాలు. అంటే విస్తృతమైనటువంటి లక్ష్యం నుంచి వెలువడి నిర్దిష్ట అర్థాన్నిచ్చే పదాలలో వ్యక్తపరచబడేవే మనకి స్పష్టీకరణాలు లేదా స్పెసిఫికేషన్ అని అంటాము. అంటే విస్తృతమైన లక్ష్యం నుంచి వెలువడతాయి కానీ నిర్దిష్ట అర్థాన్ని ఇస్తాయి. ఓకే, అదే మనకి స్పష్టీకరణలు అని చెప్పొచ్చు అనమాట. అంటే ఒక సర్టిఫికేట్ లాంటివి, ఒక కోర్సు మనం చేసినప్పుడు అది లక్ష్యం అనుకుంటే ఆ కోర్సులో ఉన్నటువంటి సర్టిఫికేట్సే స్పష్టీకరణలు అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఒక లక్ష్యానికి ఖచ్చితంగా స్పష్టీకరణలు ఉంటాయి. అదొక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇంకో డెఫినేషన్ ఇచ్చాడు. స్పష్టీకరణ అంటే బోధన అభ్యాసన ప్రక్రియ ద్వారా ఉపాధ్యాయుడు ఆశించేటువంటి విద్యార్థిలో వ్యక్తమయ్యే ప్రవర్తన మార్పు. ఈ బోధన అభ్యాసన ప్రక్రియ ద్వారా ఒక ఉపాధ్యాయుడు విద్యార్థిలో కొంత ప్రవర్తన మార్పుని ఎక్స్పెక్ట్ చేస్తాడు. దాన్ని ఆ విద్యార్థిలో వ్యక్తమయ్యేటువంటి ప్రవర్తన మార్పు ఏదైతే ఉందో దానిని మనం స్పష్టీకరణ అంటాము. అంటే ఏంటి, ఇక్కడ విద్యార్థి ప్రవర్తనలో అంత్య అభ్యాసన మార్పులను, ఇది కీ పాయింట్, విద్యార్థి ప్రవర్తనలో అంత్య అభ్యాసన మార్పును సూచించేవే స్పష్టీకరణాలు. అంటే స్పష్టీకరణిక అంత్య అనుభవ మార్పును సూచిస్తాయి అన్నమాట. సే ఫర్ ఎగ్జాంపుల్, మీకు అర్థం కావాలంటే ఒక ఎగ్జాంపుల్, వృక్షకణ నిర్మాణాన్ని అవగాహన చేసుకోవడం అనే లక్ష్యానికి ఇది ఒక లక్ష్యము. వృక్షకణ నిర్మాణాన్ని అవగాహన చేసుకోవడం అనేది ఒక ఆబ్జెక్టివ్, ఒక లక్ష్యము. దీనికి సంబంధించి ఏం చేస్తామంటే, వృక్షకణ నిర్మాణాన్ని అవగాహన చేసుకోవడం ఒక లక్ష్యం మనకి ఇచ్చారనుకోండి, మనం ఏం చేసుకుంటాం, ముందు కణ కవచానికి కణత్వచానికి భేదాలు చెప్పమని చెప్తాము. అంటే భేదాలు చెప్పడం ఒక పాయింట్ బయటకు లాగుతాము. కణంలోని కేంద్రక విధులను వివరించండి అని చెప్తాము. ప్లాస్టిడ్లకు ఎగ్జాంపుల్స్ ఇవ్వండి అని చెప్పి చెప్తాము. అవే స్పష్టీకరణాలు. ఇవి దేనికి స్పష్టీకరణాలు? ఇక్కడ ఒక లక్ష్యం ఇచ్చాడు కదా, ఏ లక్ష్యం అది? వృక్షకణ నిర్మాణాన్ని అవగాహన చేసుకోవడం అనే ఒక లక్ష్యము. ఈ లక్ష్యాన్ని ఇచ్చినప్పుడు విద్యార్థి ఏమనుకుంటాడంటే, వృక్షకణ నిర్మాణం కాబట్టి ప్లాంట్ సెల్ స్ట్రక్చర్ కాబట్టి ప్లాంట్ సెల్లో మనకి సెల్ వాల్, సెల్ మెంబ్రేన్ రెండు ఉంటుంది కాబట్టి వాటి యొక్క భేదాలు చెప్పడము అనుకుంటాడు. కణంలో ఉన్నటువంటి కేంద్రకం విధులు వివరిస్తాడు. కణంలో ఉన్నటువంటి ప్లాస్టిడ్లకు ఎగ్జాంపుల్ ఇవ్వటము. ఇవన్నీ కూడా అంటే భేదాలు చెప్పడం కావచ్చు, వివరించడం కావచ్చు, ఉదాహరణ ఇవ్వటం కావచ్చు, ఈ మూడు కూడా స్పష్టీకరణలు అవుతాయి. ఓకే, ఇక్కడ ఫైనల్గా ఏం చెప్పవచ్చు అంటే, అవగాహన, ఈ లక్ష్యం అనేది అవగాహన చేసుకోవటమే కదా. ఈ అవగాహన అనేటువంటి లక్ష్యానికి సంబంధించి మనకి మూడు స్పష్టీకరణలు ఉన్నాయని తెలుస్తుంది. ఒకటి భేదాలు చెప్పటము, వివరించడము, ఉదాహరణ ఇవ్వటము. భేదాలు చెప్పడము, వివరించడము, ఉదాహరణ ఇవ్వడం అనేటువంటి మూడు స్పష్టీకరణలు ఉంటాయి. దీనిని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే, లక్ష్యం ఒకటే, ఒకే లక్ష్యము, కానీ దాని నుంచి మనకి అనేక స్పష్టీకరణలు ఏర్పడతాయని చెప్పొచ్చు. ఇక్కడ లక్ష్యం ఏంటి? వృక్ష కణ నిర్మాణాన్ని అవగాహన చేసుకోవడం, ఇది ఒక లక్ష్యము. దీని నుంచి మనకి ఎన్ని స్పష్టీకరణలు వచ్చాయి? భేదాలు చెప్పటము, వివరించడము, ఉదాహరణ ఇవ్వటం అనేటువంటి మూడు స్పష్టీకరణలు వచ్చాయి. కాబట్టి ఒక లక్ష్యం నుంచి అనేక స్పష్టీకరణలు ఏర్పడతాయి అని మనకి అర్థమవుతుంది. ఓకే, అయితే మనకి ఇక్కడ చూడండి, ప్రతి స్పెసిఫికేషన్లో రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మార్పుకి దోహదపడే విషయము, అంటే నాకు తెలిసి ఇది బోధించే విషయము, బోధించే విషయం కంటెంట్, మనం ఏదైతే బోధిస్తామో అది మార్పుకు దోహదపడేటువంటి విషయము. మార్పును సూచించే భాగం, మార్పును సూచించే భాగం అంటే విద్యార్థిలో ఆశించిన ప్రవర్తన మార్పుని సూచించే భాగమే మార్పును సూచించే భాగము. అంటే ఇక్కడ చూడండి, విద్యార్థి ప్రవర్తనలో మార్పులకి కారణమయ్యేది బోధించే విషయము. అదే విద్యార్థిలో ఆశించిన ప్రవర్తన మార్పుని సూచించే భాగము మార్పును సూచించే భాగం అవుతుంది. అంటే ఏంటంటే మార్పుకు దోహదపడే భాగం ఏంటంటే మనకి బోధించే విషయము. ఇది విద్యార్థి ప్రవర్తనలో మార్పుకి కారణమవుతుంది. విద్యార్థి ప్రవర్తన మార్పుకి కారణమయ్యేదే బోధించే విషయము, నథింగ్ బట్ మార్పుకు దోహదపడే విషయము, రెండు ఒకటే కదా. ఓకే, మీకు మరొకసారి చెప్తాను. ప్రతి స్పష్టీకరణలో రెండు ముఖ్య అంశాలు ఉంటాయని చెప్తున్నాడు. ఒకటి మార్పుకు దోహదపడే విషయము అంటే ఏంటది? బోధించే విషయము. ఈ బోధించే విషయం వల్ల విద్యార్థి ప్రవర్తనలో మార్పుకు కారణమవుతుంది బోధించే విషయము. రెండోది మార్పును సూచించే భాగం ఉంటుంది. ఇదిగో రెండోది మార్పును సూచించే భాగము అంటే విద్యార్థిలో ఆశించిన ప్రవర్తన మార్పుని, అంటే విద్యార్థిలో ఆశించిన ప్రవర్తన మార్పుని సూచించే భాగమే మనకి మార్పును సూచించే భాగం అవుతుంది. అంటే ఫైనల్గా మనం ఏం చెప్పొచ్చు అంటే ఇక్కడ స్పష్టీకరణలు అంటే ఎలా ఉంటాయంటే అర్థవంతంగా ఉంటాయి, నిర్దిష్టంగా ఉంటాయి, స్పష్టంగా ఉంటాయి, మాపనం చేయవచ్చు, మూల్యాంకనం చేయవచ్చు. గుర్తుపెట్టుకోవాలి. ఇది అడుగుతాడు, స్పష్టీకరణల లక్షణాలు అడుగుతాడు. క్యారెక్టర్స్ ఆఫ్ స్పెసిఫికేషన్ అంటే అర్థవంతంగా ఉంటాయి, నిర్దిష్టంగా ఉంటాయి, స్పష్టంగా ఉంటాయి, మాపనం మెజర్మెంట్ అండ్ ఎవాల్యుయేషన్ చేసే విధంగా ఉంటాయి. ఇవి ఎలా ఉంటాయి? ప్రవర్తన రూపంలో రాయబడతాయి. ప్రవర్తన రూపంలో రాయబడి విద్యార్థులు మనం పరిశీలించదగినగా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ప్రతి స్పష్టీకరణలో ఒక క్రియాత్మక పదం ఉంటుందని చెప్పాను. ఖచ్చితంగా ప్రతి స్పెసిఫికేషన్ అనేది ఒక ఖచ్చితమైనటువంటి స్టేట్మెంట్ని ఇస్తుంది, వ్యాఖ్యానాన్ని ఇస్తుంది. ఓకే, ఇది దీని యొక్క లక్షణాలు, ఇంపార్టెంట్ ఆఫ్ స్పెసిఫికేషన్ అని చెప్పొచ్చు. సింపుల్గా మనం స్పష్టీకరణ అంటే ఏంటని చెప్పాలంటే పాఠ్యాంశ బోధన వలన, చాలా జాగ్రత్తగా వినాలి, పాఠ్యాంశ బోధన వలన విద్యార్థి ప్రవర్తనలో మార్పును కలుగజేసేటువంటి బోధన లక్ష్యాన్నే మనం ప్రవర్తన లక్ష్యం లేదా స్పష్టీకరణ అంటాము. ప్రతి ప్రవర్తన లక్ష్యంలో ఒక క్రియాశీల పదం ఉంటుంది. ఈ క్రియాశీల పదం ద్వారా స్పష్టమైనటువంటి మార్పుని గమనించడం వల్ల ప్రవర్తన యొక్క లక్ష్యాన్ని స్పష్టీకరణ అని చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఒకసారి, విద్యా లక్ష్యాల వర్గీకరణలో సంజ్ఞానాత్మక, భావాత్మక, మానసిక అంటే జ్ఞానాత్మక, భావావేశ, మానసిక, చలనాత్మక రంగాలకు సంబంధించినటువంటి వేరు వేరు లక్ష్యాలు ఇచ్చారు. ఇక్కడ ప్రతి లక్ష్యానికి కొన్ని స్పష్టీకరణలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో విద్యా లక్ష్యాలు అదేవిధంగా స్పెసిఫికేషన్ అంటే మనకి జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము. ఈ జ్ఞానాత్మక రంగాల్లో మనకి లక్ష్యాలు కొన్ని ఉంటాయి. జ్ఞానము, అవగాహన, ఓకే, తర్వాత మనకి అన్వయము, ఓకే, తర్వాత ఇక్కడ ఇవ్వటం జరిగింది. తర్వాత భావావేశ రంగంలో శాస్త్రీయ వైఖరి గురించి ఇచ్చారు, శాస్త్రీయ అభిరుచి గురించి లక్ష్యాలు ఇచ్చారు, అభినందన ఇచ్చారు. వీటి యొక్క స్పష్టీకరణలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మానసిక చలనాత్మక రంగంలో నైపుణ్యం ఇచ్చారు, నైపుణ్యాలు, వీటి యొక్క లక్ష్యాలు, అదేవిధంగా మనకి స్పష్టీకరణలు అంటే లక్ష్యాలు, స్పెసిఫికేషన్స్, దాంట్లో ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగిందనమాట. ప్రతి లక్ష్యంలో ఏ ఏ పార్ట్ ఉంటాయని అడిగాడు. ఓకే, ప్రతి లక్ష్యంలో ఇప్పుడు జ్ఞానం ఉంది. జ్ఞానం అనేటువంటి లక్ష్యంలో మనకి జ్ఞప్తికి తెచ్చుకోవటం, గుర్తించడం అనేటువంటి స్పెసిఫికేషన్స్ ఉంటాయి. అలాగే ఈ టేబుల్ ఒకసారి బైహార్ట్ చేయండి, ఎందుకని మంచిది మనకి. ఓకే, అంటే మనకి జ్ఞానం అనేటువంటి లక్ష్యంలో మనకి కొన్ని ఉంటాయి. జ్ఞప్తికి తెచ్చుకోవటము, గుర్తించడము, అవగాహన కూడా లక్ష్యమే. అంటే లక్ష్యాల్లో ప్రతి లక్ష్యానికి స్పష్టీకరణలు ఉంటాయి అని అర్థం ఇక్కడ. కాబట్టి టేబుల్ ఒకసారి పేజీ నెంబర్ దీంట్లో మనకి 104లో ఉంది, ఒకసారి బైహార్ట్ చేయండి. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ మనం కాగ్నిటివ్ డొమైన్ ఒకటి తీసుకుందాము. ముందుగా సంజ్ఞానాత్మక రంగం తీసుకుంటాము, అంటే నథింగ్ బట్ జ్ఞానాత్మక రంగం తీసుకుంటాము. జ్ఞానాత్మక రంగంలో ఏ లక్ష్యాలు ఉన్నాయి, ఆ లక్ష్యాల్లో ఏ భాగాలు ఉన్నాయి, అంటే ఆ లక్ష్యాల్లో ఏ స్పష్టీకరణలు ఉన్నాయి, దానికి ఎగ్జాంపుల్ ఏంటి అనేటువంటి అంశాన్ని మనం మాట్లాడదాము. ఓకే.